గరుడ వాహనం దర్శించుకోవడానికి భక్తులు పెద్ద సంఖ్యలో తిరుమలకు చేరుకోవడంతో తిరుమల మొత్తం కిటకిటలాడుతుంది. వాహనాలతో పార్కింగ్ స్థలాలు పూర్తిగా నిండిపోయాయి. అలాగే వీధుల్లోని గ్యాలరీలు భక్తులతో నిండిపోయాయి. భారీగా రద్దీ నెలకొంది. ఆర్టీసీ బస్సులు మినహా మిగతా వాహనాలను తిరుమలకు అనుమతించడాన్ని పోలీసులు నిలిపివేశారు. వ్యక్తిగత వాహనాలను తిరుపతితో పాటు పరిసర ప్రాంతాలతో పాటు పార్కింగ్ చేసిన స్థలాలకు మళ్లించారు. సీసీ క్యామ్స్, డ్రోన్ల సహాయంతో తిరుపతిలో ట్రాఫిక్ మరియు పార్కింగ్ ప్రదేశాలను పర్యవేక్షిస్తున్నారు. గ్యాలరీలు నిండడం వల్ల గ్యాలరీలోకి రాలేకపోయిన భక్తుల కోసం టీటీడీ, పోలీస్ శాఖ ఫీడర్ క్యూలైన్ల ద్వారా దర్శనం కల్పించే అవకాశం కల్పిస్తున్నాయి. C M Chandrababu, T T D chairman B R Naidu ఇచ్చిన స్పష్టమైన సూచనల మేరకు అధికార యంత్రాంగం, సిబ్బంది శ్రమిస్తున్నారు.